హలో ఆల్, ఇంత తక్కువ వాల్యూమ్ ఉన్న నా హెయిర్ ఇలా నల్లగా, పొడవుగా, ఒత్తుగా పెరగడానికి కారణం ఏంటో తెలుసా? నేను వాడే herbal హెయిర్ ఆయిల్. ఈ ఆయిల్ చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే నాకు ఈ గ్రోత్ కనిపించింది కాబట్టి ఈ ఆయిల్ గురించి మీకు చెప్తున్నాను. దీని ప్రిపరేషన్ తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆయిల్ కోసం మనం హెయిర్ గ్రోత్కి ఎంతో యూస్ఫుల్ అయ్యే కరివేపాకు, ఎర్రరిక్క మందారాలని వాటి కాడలు తీసుకోవాలి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీన్ని గుంటగలగరాకు అంటారు. దాదాపుగా అన్ని చోట్ల ఈ ఆకు దొరుకుతుంది. హెయిర్ నల్లగా తొందరగా గ్రోత్ అవ్వడానికి ఈ ఆకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెండు ఆకుల్ని ఫ్రెష్గా కడిగేసి దుమ్ము లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకుని, గుంటగరాకుని వేరువేరుగా రసం తీసుకొని ఒక పల్చటి క్లాత్లో వడగట్టుకొని పెట్టుకోండి. వీటిని రసం తీయకుండా అలాగే ఆయిల్లో వేసుకోవచ్చు. అలా వేస్తే ఏమవుతుందంటే దాంట్లో ఇంకడానికి టైం ఎక్కువ పడుతుంది. ప్లస్ తర్వాత ఆయిల్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వేస్టేజ్ కూడా ఎక్కువ అవుతుంది. అందుకని నేను జ్యూస్ తీసుకొని వాడుతున్నాను. డైరెక్ట్గా ఇలా జ్యూస్ వేసుకోవడం వల్ల ఆయిల్లో మనకి తొందరగా బ్లెండ్ అవుతుంది, ప్రిపరేషన్ తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇలా వీటిని చిక్కటి రసం తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక ఫ్రెష్ కలబంద ఆకు తీసుకోండి. దాని గుజ్జుని ఇలా సెపరేట్ చేసుకోండి. దీన్ని జ్యూస్ పెట్టాల్సిన అవసరం లేదు. ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటే అదే జ్యూస్ లాగా గుజ్జులాగా మారిపోతుంది, తొందరగా బ్లెండ్ అవుతుంది ఆయిల్లో కూడా. ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసం నేను గానుగ నూనె తీసుకున్న, కొబ్బరి నూనెని. మీరు కావాలంటే నార్మల్గా మార్కెట్లో వాడే కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. దీని ప్రిపరేషన్ కోసం నేను 1 లీటర్ ఆఫ్ కొబ్బరి నూనె తీసుకున్నా. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఈ నూనె పోసి కాస్త వేడయ్యాక ఈ రసం మొత్తం అందులో పోసుకోవాలి. ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా అవి. తర్వాత చుండ్రు సమస్య రాకుండా హెయిర్ గ్రోత్కి కూడా ఉపయోగపడే మెంతులు 2 స్పూన్లు వేసుకున్నాము. ఇందులోనే కలబంద గుజ్జు, మందారం పూలు కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇవన్నీ వేసేసరికి ఆయిల్లో కన్సిస్టెన్సీ ఎక్కువ అవుతుంది కదా, ఆ కన్సిస్టెన్సీ మొత్తం మరిగి మళ్ళీ 1 లీటర్ అయ్యే వరకు మరిగించుకోండి. అంతలో మనం వేసినవి మొత్తం ఆయిల్లో ఇంకిపోయి మంచిగా కలిసిపోతాయి. బాగా మరిగిన తర్వాత చూడండి ఆయిల్ కలర్ ఎలా చేంజ్ అయిందో, మొత్తం అందులో బ్లెండ్ అయిపోయింది ఐటమ్స్ అన్నీ. ఈ ఆయిల్ చల్లారాక వడగట్టుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ బాటిల్లో కానీ స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ ఆయిల్ వల్ల నా విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో నా హెయిర్ అనేది చాలా గ్రోత్ అయింది. ఈ ఆయిల్ నేను వాడి రిజల్ట్ వచ్చాక మీకు చెప్తున్నాను. స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా నా హెయిర్ గ్రోత్ ఎంత చేంజ్ అయిందో. మీకు కూడా ఇలా long, thick and shiny hair కావాలంటే ఈ మ్యాజిక్ ఆయిల్ తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది మీకు. ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అస్సలు ఉండవండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.